హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ పడ్డల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్కు గేదెలతో పాటు దూడలు, పడ్డలు, దున్నలు కూడా వస్తుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి సంవత్సరంన్నర నుండి రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న పడ్డలు ఇవి. ఇవి ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ పడ్డలు ఎక్కువగా వస్తుంటాయి ఈ మార్కెట్కు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలు, పడ్డలు, దున్నలు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత పడ్డలు, దూడలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
పది రూపాయలు నూరు రూపాయలు తీసి అడగండి, రూపాయి తీసి అడగండి. అడ్డలేని రాసుకొస్తా.
నేను ఎంత పడ్డాయి అన్నయ్య? పంతొమ్మిది వేల ఒక్కొక్కటిని. ఒక్కొక్కటి రెండు కలిపి రెండు కలిపి ముప్పై ఎనిమిది వేలు పడ్డది. రెండు కలిపి ముప్పై వేలు పడ్డదంట. చూడొచ్చు. ఎంత పడ్డదండి ఒకటి?
ఏం పేరు? ఇరవై మూడు.
ఒక్కొక్కటి ఇరవై మూడు చెప్పిన. ఎన్ని తీసుకున్నారు మొత్తం?
ఏడు.
ఏడు తీసుకున్నారా? Okay okay. ఇప్పుడు వచ్చినా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారండి?
ఆ? ఇప్పుడు first time.
Okay okay. Breed ఏమేమి తీసుకున్నారండి మొత్తం?
మేము మొత్తం ముర్రా, జాఫరాబాద్.
ముర్రా జాఫరాబాద్. ఓకేనా.
జాఫరాబాద్ లేదనుకుంటా అంతా.
ముందు వీడియోలో సరిగా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ ఏడు పడ్డలు ఒకే రైతు తీసుకున్నాడు. ఈ ఏడు కలిపి లక్ష అరవై ఒక్క వెయ్యి పడ్డది. ఒక్కొక్కటి ఇరవై మూడు వేలు చొప్పున పడ్డది, ట్వంటీ త్రీ థౌజండ్. చూడొచ్చు, అన్ని సంవత్సరంన్నర నుండి రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న పడ్డలు ఇవి. ఈ రెండు పడ్డలు కలిపి ఎనభై వేలకి సేల్ అయినవి. చూడొచ్చు, రెండు ముర్రా జాతి పడ్డలు. ఒకటి మూడు సంవత్సరాలు ఉన్నది, ఒకటి సంవత్సరంన్నర ఉన్నది. చూడొచ్చు, ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డలు.
అన్న ఎవరి నుంచి తెచ్చావు అన్నయ్య?
కరీంనగర్ అన్న.
కరీంనగర్. ఎంత చెప్తావు అన్న జత?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా? ఓకేనా. ఇట్లా ఏజ్ ఎంత ఉంటుందన్న? ఏజ్ వయసు రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు.
Okay okay okay. Breed ఏంటి అన్న ఇవి?
అన్న, ఇది మినీ, ఇది జాఫరాబాద్.
ఇది జాఫరాబాద్, ఇది మిన్నీ అన్న. ఓకే ఓకే అన్న.
మన ఏం పేరు అన్న?
చూడొచ్చు, రెండు ముర్రా జాతి బుల్స్ చూడొచ్చు. ఇటు ఏజ్ వచ్చి రెండు సంవత్సరాలు ఉంటుంది.